Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతము. నల్ల ద్రాక్ష తింటే ఎంతో మంచిదండి ఈ శీతాకాలంలో. ఎందుకంటే మనకి ఈ కాలంలో జుట్టు పొడిపాడిపోవటం, చిట్లు పోవటం సమస్యలు వస్తూ ఉంటాయి. నల్ల ద్రాక్ష తింటే చాలా మంచిది. నిమ్మనుకోవకండి ఈ శీతాకాలం తింటే. దీంట్లో ఉండే ఫైబరు ఎక్కువగా ఉండి బలబద్ధకం, జీర్ణ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తహీనత సమస్యలు తగ్గిపోతాయి. మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఎండు ద్రాక్షను తీసుకోవటం వలన కొలెస్ట్రాల్, బీపీ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. శ్వాసకోశలో పేరుకుపోయిన కఫాన్నంతా కరిగిస్తుంది. ఇక ఇతర సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఎండు ద్రాక్షను తినటం వలన రేచీకటి, కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇది ఎక్కువగా ఇప్పుడు మనకి ఈ కాలంలోనే ఎక్కువగా నల్ల ద్రాక్ష చిక్కుతుంది కదా, తింటే చాలా మంచిది. ఇది దగ్గు అవి వస్తుంది అనుకోవాకండి, చాలా మంచిదండి.